హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి నేను ఇంట్లో ఈ విధంగా చేసుకున్నానండి పూజ.
పూజకి కావాల్సిన అన్నీ తెచ్చిపెట్టుకున్నాను.
చూడండి, మా చెట్లు మందార పూలు అవి అవి బయట తెప్పించాను. అరటి పళ్ళు అవి పూజకి, టెంకాయ అన్నీ అలానే తీసి పెట్టుకున్నానండి. చూడండి, ఇది వాటర్ పోసి పెట్టానండి రావు చెంబులో. కలసం అది నేను ఎప్పుడు పెట్టుకోలేదు, అందుకని వాటర్ పోసి ఫ్లవర్స్ వేసి దేవుడి కాడ పెట్టడానికి పెట్టానండి. అలా పెట్టుకుంటే అలా బాగుంటుంది పూజ చేసుకునేటప్పుడు. అలా పువ్వులు అన్నీ దేవుడు పెట్టేసి తుడిచి ముందల రోజు మనం అంతా శుభ్రం చేసుకోవాలి. పటాలు అవి పసుపు బొట్లు అన్నీ పెట్టుకొని నీట్గా పెట్టుకోవాలండి. అలా తాంబూలం పెట్టుకున్నాను. ఎవరు తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటారండి. డబ్బులు అవి వెండి బంగారం కొనుక్కొచ్చుకుంటారు ఆ రోజు.
ఇప్పుడే ఫ్లైట్ లో నుండి దిగాం. అదిగోండి ఆపోజిట్ లో వియత్నాం ఎయిర్లైన్స్ వచ్చి పార్క్ చేస్తుంది ఏరోప్లేన్. వియత్నాం నుండి వచ్చినట్లుంది.
స్టీల్ మాత్రం కొనకూడదండి. అలా తాంబూలం పెట్టుకున్నాను.
Welcome to Korea అని రాసింది. జపాన్ నుండి వస్తున్నాం, అందుకే జపాన్ ఫ్లాగ్ ఉంది పైన. అండ్ సౌత్ కొరియా ఏమో లెఫ్ట్ సైడ్ లో.
చూడండి, రింగ్ తీసుకున్నాను, అది మూడు గ్రాములు పడింది.
ట్రాన్స్ఫర్స్ అలాగే అరైవల్స్ మొత్తం ఇక్కడే.
బంగారం కాస్ట్ బాగుంది కదండి అని కొద్దిగా తీసుకున్నాను.
కోవిడ్ సమయం గుర్తుకొస్తుంటేనే చాలా భయం వేస్తుంది. ఇక్కడ చూడండి, ట్రాన్స్ఫర్ అరైవల్స్ క్వారంటైన్ అని రాశారు.
అలా పసుపుతోటి గౌరమ్మని చేసుకోవాలి.
ఏదైనా తేడా అనిపిస్తే క్వారంటైన్ లో పెడతారు మనల్ని. ఇక్కడ నాకు తెలిసి స్కాన్ చేస్తున్నట్టున్నారు.
గౌరమ్మని చేసుకొని లక్ష్మీదేవి ముందు అలా పెట్టుకొని పూజ చేసుకోవాలి. పూజ చేసుకుంటే మంచిదండి.
క్లియర్గా నిజంగానే కొన్ని కంట్రీస్ మటుకు ఇట్లా ఉంది చూడండి.
అలా
Taiwan, Thailand, Japan, Vietnam, Malaysia, Australia, Taiwan.
అలా ఆవు నెయ్యి వేసుకొని ఆ రోజు పూజ చేసుకుంటే మంచిది.
వాళ్ళు వచ్చే వాళ్ళకి డిఫరెంట్ రూట్ అని చెప్తున్నారు.
ఆవు నెయ్యి వేసుకొని చేసుకున్నాను నేను.
ఇక్కడ స్కాన్ చేస్తున్నారు చూడండి మన హీట్ సిగ్నేచర్స్. మనలో ఎక్కువ హీట్ ఉంటే ఇక మానిటర్ చేసి తర్వాత మనల్ని క్వారంటైన్లో పెడతారు.
అండి ధూపం పెట్టేసుకొని ధూపాన్ని టెంకాయ టెంకాయ కొట్టే ముందు ధూపానికి అలా వేసుకొని కొట్టుకుంటే మంచిది.
దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తారు. ఇక్కడ రాగానే మొదటి ఎక్స్పీరియన్స్ వచ్చి నేను ఇమిగ్రేషన్ ఉంటుంది అనుకున్నా, కాదు, మొదటి ట్రైన్ ఉంది.
ప్రసాదంగా రవ్వ కేసరి చేశాను.
ఈ ట్రైన్లో నేను నెక్స్ట్కి వెళ్ళాలంట, అక్కడ ఉంటుందంట ఇమిగ్రేషన్ మొత్తం.
తీపి చాలామంది రకరకాలు చేసుకుంటారండి.
ఇదిగోండి అందరూ ఎక్కేసారు చూసారా లోపలికి.
ఎవరి శక్తి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. కలకుండా కూడా పెట్టుకోవచ్చు.
మంచి ఫీలింగ్ కలుగుతుంది చూడండి.
ఇవాళ శుక్రవారం అక్షయ తృతీయ కాబట్టి బెల్లంతో తీపికర పదార్థం అయితే లక్ష్మీదేవికి బాగా ఇష్టం కాబట్టి
లోపల ట్రైన్ డ్రైవర్ దగ్గర నేనే ఉన్నా, అంటే ఇది డ్రైవర్ ఉండకూడదు, ఆటోమేటిక్ ట్రైన్ ఇది. సూపర్ ఉంది కదా.
అవి ఏం చేసుకోలేని వాళ్ళు అటుకుల్లో కొద్దిగా బెల్లం పాలు అవి వేసుకోవడం కూడా ప్రసాదంగా పెట్టుకోవచ్చు.
ఇంచియాన్ ఎయిర్పోర్ట్ అని చెప్పి ఇదిగోండి మొత్తం మొక్కలతో బాగా డిజైన్ చేశారు.
అలా హారతి చేసుకున్నాను.
బాగుంది.
హారతి ఇచ్చిన దాకా మూడు సార్లు వాటరు తులసి తీర్థం అలా వేసేసుకుంటే మంచిది.
ఇలా గ్రీనరీగా పెట్టడం వాల్స్ కి ట్రీస్ ని, అవి డమ్మీ కాదు, ఒరిజినల్.
చూడండి,
సూపర్ మెయింటైన్ చేశారు కదా. అబ్బో చాలా పెద్ద లైన్ ఉంది అక్కడ చూడండి, ఇమిగ్రేషన్ లైన్.
బుద్ధుడు ఆవు బొమ్మ పటాల పక్కనే పెట్టుకున్నాను.
అందరికీ స్వాగతం, కొరియా వచ్చేసాం. సక్సెస్ఫుల్లీ ఇమిగ్రేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది, చాలా స్మూత్ గా జరిగింది.
అంతేనండి, సింపుల్గా నేను ఈ విధంగా చేసుకున్నాను పూజ.
ఫస్ట్ అక్కడ ఒక మ్యామ్ ఉన్నారు, ఉమెన్.
ఆవిడ వీసా ఉందా అని అడిగారు. వీసా లేదన్నా.
అండి. బాగా పువ్వులు అవి పెట్టేలేకే బాగా కలగా చక్కగా అలా బొట్లు అవి పెట్టుకుంటే బాగా కలగా బాగుంటుందండి.
యుఎస్ వీసా ఉంది, కెనడా వీసా ఉందని చెప్పా. ఓకే అని చెప్పి చెక్ చేశారు. ఎక్కడ నుండి వచ్చారన్నారు. నేను జపాన్ నుండి వస్తున్నాను అన్నాను. ఆ తర్వాత హోటల్ బుకింగ్ చూపించుకున్నారు, చూపించాను.
శారీ పెట్టుకున్నాను.
సింగిల్ డే ఒక వన్ డే బుక్ చేశా, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంతే.
జాకెట్ ముక్కలు కూడా పెట్టుకోవచ్చండి.
ఆ తర్వాత రిటర్న్ ఫ్లైట్ టికెట్ చూపించారు.
కొత్త చీర పెట్టుకోవాలి.
ఎక్కడికి వెళ్తున్నారు అన్నారు. నేను న్యూయార్క్ ప్లాన్ చేశాను, న్యూయార్క్ వెళ్తాను ఒక ట్వంటీ డేస్ తర్వాత అని చెప్పాను రఫ్గా.
రింగ్ కూడా పూజ చేసుకున్నాను.
ఆ టికెట్ కూడా చూపించాను, కన్ఫర్మ్ టికెట్.
ఆ రోజు కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలండి.
ఇంకేం లేదు, ఫింగర్ ప్రింట్ పెట్టుకున్నారు, ఫోటో తీసుకున్నారు, ఈజీగా వీసా ఇచ్చేశారు.
అక్షయ తృతీయ రోజు కొనుక్కొచ్చుకొని పూజ కాడ పెట్టుకొని చేసుకుంటే మంచిది.
Thirty days visa on arrival.
అలా చేసుకోవాలి.
Super కదా. ఇది అన్ని ఎయిర్పోర్ట్లోనూ చెల్లదు, ఓకేనా?
గాజులు ఒక డజన్ పెట్టుకోవాలి.
మళ్ళీ ఇదే అని ఫాలో అయ్యి వేరే ఎయిర్పోర్ట్ బుక్ చేసుకోవాలి.
ఆకుపచ్చవి కానీ ఎర్రవి కానీ అవి తాంబూలం పెట్టుకొని చీరలో కానీ జాకెట్ ముక్కల్లో కానీ కొత్తవి
సోల్లో ఓకే, అదర్ ఎయిర్పోర్ట్స్ అయితే కాదు నాకు తెలుసు. మరొకటి, ఇక్కడ కూడా మామూలుగా స్టాంప్ వేస్తారు కదా, లైట్ స్టాంప్, ఎంట్రీ స్టాంప్, అలా వేయట్లేదు.
చూడండి. తులసమ్మ కాడ కూడా ఇదే విధంగా చేసుకున్నాను.
జపాన్లో ఎలా వేస్తున్నారో స్టిక్కర్ లాగా ఇక్కడ కూడా కొరియాలో ఒక స్టిక్కర్ అని ఇచ్చారు, నా పేరు అట్లాగే ఎంట్రీ డేట్.